హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు చీర అంచుల్ని చాలా సన్నగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఎవరైనా సరే. నేను ఈ వీడియోలో చాలా నీట్గా అయితే చూపించానండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ చీరకు ఏమన్నా క్రాసులు ఉంటే నీట్గా అయితే ఇలా కట్ చేసేసుకోండి. క్రాసులుగా ఏమి ఉండకుండా చూసుకోండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా ఫోల్డ్ చేసి ఫస్ట్ అయితే రఫ్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో నీట్గా చూపిస్తున్నాను కదా. ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ అయితే చేసుకొని రఫ్ చేసేసుకోవాలి. ఇంకా రఫ్ చేసిన తర్వాత కింద ఫోల్డ్ అయితే చేయకూడదండి. ఇలా రౌండ్ తిప్పుకోవాలి. చిన్నగా రౌండ్ తిప్పుకుంటూ ఉంటే మీకు రౌండ్ తిరిగిపోతుంది. చాలా నీట్గా వస్తుందండి చీర అంచు అనేది. జిగ్జాగ్ మిషన్ ఉండాల్సిన అవసరమే లేదండి. ఎవరైనా ఈజీగా ఇలా సన్నగా మామూలు మిషన్తోనే అంచులైతే కుట్టేసుకోవచ్చండి. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సన్నగా తిప్పుకుంటూ మొత్తం కుట్టేసుకోవాలండి. వీడియోలో మీకు నీట్గా చూపిస్తున్నాను కదా. అలా రౌండ్ తిప్పుకుంటూ ఉన్నామంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కసారి తిప్పామంటే ఇంకా చీర అంతా బాగా రౌండ్ తిరిగిపోతూ ఉంటుందండి. చేత్తో మనం ఇలా అనంగానే చాలా బాగా వస్తుంది. ఎవరికైనా తెలియకుండా ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఇంతవరకు ఎవరూ చూపించలేదు అనుకుంటున్నానండి. నేనే ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో ఇలా రఫ్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.